మాట్లాడవచ్చు అన్న విషయం. ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్ప రిక్వెస్ట్ అండి, మీకు చాలా ఇబ్బందులు మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి నాకు తెలుసు ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్లో.
మీ మీ ఆదేశాలు
అయినా మా శాసనసభ వ్యవహారం వచ్చినప్పుడు కొంచెం లిబరల్గా ఉండండి సార్.
లిబరల్. శాసనసభ సౌకర్యాల కల్పన కోసం ఈరోజు ఈ భవంతిని ఓపెన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో స్పీకర్ గారి చొరవ ప్రత్యేకంగా అభినందనీయం. నారాయణ గారు మరీ ముఖ్యంగా వెంటబడి చేయించడంలో నారాయణ గారు అన్నింటిలోనూ ముందున్నారు, ఇందులో కూడా చేశారు. అయితే ఈ బిల్డింగ్ ఈ ప్రభుత్వ పనితీరు ఎట్లుంటది అనే దానికి ఎగ్జాంపుల్. రూపాయి ఎక్కడ ఖర్చు పెట్టాలి, రూపాయి ఎక్కడ మిగిల్చాలి అనేటువంటిది ప్రభుత్వం ప్రతి రూపాయిని ఆలోచించి ఖర్చు పెడతామని మేము ఏదైతే చెప్తా ఉన్నామో అది కళ్ళ ముందు కనపడుతుంది. ఐదు కోట్లు అవుతుంది అనుకున్నటువంటి బిల్డింగ్ ని మూడున్నర కోట్లలోనే చేసినందుకు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే ఎక్కడా దుబారా ఖర్చు ఉండకూడదు అనేటువంటిదే నా లక్ష్యం. స్పీకర్ గారు ఇందాక ఆదేశాలు ఇచ్చారు. ఆయన ఇచ్చేటువంటి రూపాయే కాబట్టి ఇది ఖచ్చితంగా శాసనసభ వ్యవస్థకి అత్యధిక ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటిది తెలియజేసుకుంటాను. Thank you.